మా కాలని ఫ్రెండ్స్ అందరం కలిసి ఆషాఢ మాసం చివరి రోజు గోరింటాకు సందడి చేసుకున్నాం మేమందరం కలిసేసి. చూడండి ఇలా.
ఏంది నిలబడుతుంది ఏంది?
ఎక్కడొక్కడ ఇద్దరు
ఇక్కడ ఉండే అగ్గిపెట్టే ఈడు ఉండేగా ఇంతకు ముందు.
పూల డబ్బలో ఉంది.
తీసి పెట్టింది.
పూలు పెద్ద పెట్టుకోవాలంటే ఉన్నాయి చూడండి ఎవరన్నా.
వద్దులే.
అదే పూజ నాన్ వెజ్
సరేలే.
నాన్న ఆ పీట వద్దులే మంజు.
పీట అంట ఏం కాదు.
పీట. మంగళం జయ మంగళం.
చక్కగా ఆరతి పాట కూడా పాడారు మా ఫ్రెండ్స్ అందరూ.
ముత్యాల హారతులు 3000 ఒత్తులు ఎవరాని పంపిరి ఈ వేళ హారతులు ఎవరాని పంపిరి ఈ వేళ హారతులు.
చూడండి ఇలా మంగళహారతి పాట కూడా పాడుకున్నాము మేమందరం కలిసి ఒకటి.
కన తండ్రి శంకరుడు కన తల్లి పార్వతి కన తండ్రి శంకరుడు కన తల్లి పార్వతి బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు తమ బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు.
ఆషాఢ మాసం కదా అని మేమంతా గోరింటాకు పెట్టుకోవడానికి ఇలా ప్లాన్ చేశారనమాట మా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ అందరు కలిసేసి. ఆషాఢ మాసం చివరి రోజు ఇది మేము చేసుకున్నాము ఇట్లా అందరం కలిసి రెడ్ చీరలు కట్టుకొని.
వెండివి ఒత్తులు వేల హారతులు ఎవరాని పంపిరి ఈ వేళ హారతులు. కన తండ్రి శంకరుడు కన తల్లి పార్వతి బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు తమ బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు. పగిడివి పగిడివి ఒత్తులు 10,000 హారతులు ఎవరాని పంపిరి ఈ వేళ హారతులు.
మనకి ఆకులు ఆకుతారు, పైన కట్టి కట్టాల్సింది.
కన తండ్రి శంకరుడు కన తల్లి పార్వతి బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు తమ బిడ్డని పంపిరి ఈ వేళ హారతులు.
ఇది కందిపోయినాయి, ఇట్లా ఎంత ఎర్రగా అయిపోయి ఎంత కందిపోయినాయి అని బాధపడుతుంటే అప్పుడు అమ్మాయి అంటుందంట, లేదమ్మా నాదే కాదు, నా చేతికి చాలా అలంకారప్రాయంగా ఉంది, నాకేం బాధ కలగట్లేదు అంటదంట గౌరీదేవి. అన్నప్పుడు అది అట్లా ఉంటుందంట. అప్పుడు ఆ చెట్టు అంటుందంట, మరి నేను ఇలా పుట్టాను కదా, ఉద్భవించాను, నాకేంటి ప్రయోజనం ఇలా ఉంది అని అడుగుతుందంట గోరింటాకు చెట్టు. అడిగినప్పుడు దేవుడు ఆయన పర్వతరాజు దేవుడు అంటాడంట, దీనికి ఏంటంటే నువ్వు ఏమీ లేదు, ఆడవాళ్ళందరికీ అలంకారప్రాయంగా నిన్ను ఉపయోగించుకుంటారు, నువ్వు అందరి చేతుల్లో కాళ్ళల్లో ఉంటావు, ఒక నువ్వు ఉపయోగపడతావు అంటదంట.
ఇలా మాకు తెలిసినంతలో మా గోరింటాకు గురించి మా ఫ్రెండ్స్ చెప్పమంటే కొంచెం ఏదో తెలిసి తెలియనట్టుగా నాకు తెలిసినంత వరకు నేను
ఇంకా ప్రతి ఒక్క దాంట్లో ఆషాఢ మాసంలో నిన్ను తలుచుకుంటారు, నీ దగ్గర
ఏ
చెప్పాను.
ఉంటారని చెప్తాడు.
పూజకైనా ఆకు గోరింటాకు పెట్టుకోవాలి, ఏ వ్రతానికైనా.
గోరింటాకు పెట్టుకోవాలి, స్త్రీలకు అలంకారం అని చెప్తాడు. అప్పుడు సింధూరానికి మన బొట్టుకు కోపం వస్తుందంట. మన బొట్టు ఎరుపుదనం కదా, ఎరుపు కాంబినేషన్ కదా, సింధూరానికి కోపం వస్తుందంట. కోపం వచ్చి అప్పుడు కుంకుమ అడుగుతుందంట, మరి అది ఎరుపుదనము నేను ఎరుపుదనం కదా, మరి నా వాల్యూ తగ్గుతుంది కదా అని అడుగుతుందంట కుంకుమ.
కానీ చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ.
అప్పుడు ఆయన చెప్తాడంట పర్వతరాజు, అట్లా కాదు, నీకు ఎక్కడైనా గోరింటాకు పండుతుంది కానీ నుదుటిన పండదు, ఆ స్థానం నీకే అని చెప్తాడంట. అప్పటి నుంచి మనకి ఎప్పుడు చూడండి అదొక శాపం అంట, గోరింటాకు మనం ఎక్కడ పెట్టుకున్నా పండుతుంది కానీ నుదుటిన పండదు చూడండి, ఎక్కువ శాతం పండదు, అది గోరింటాకు శాపం.
అందరూ రెడ్ చీరల్లో అమ్మవారిలా ఉన్నారు చూస్తుంటే.
ఇది గోరింటాకు ఎందుకు పెట్టుకుంటామంటే మనం నిన్న మొన్న అంత ఎండాకాలం కదా, ఎండలకు ఉండి ఉండి ఆషాఢ మాసం వచ్చేసరికి కొంచెం వర్షాలు పడుతూ ఉంటాయి కదా, మన ఒంట్లో వేడంతా తగ్గిపోవడానికి గోరింటాకు పెట్టుకుంటాం. ప్లస్ మనకు నాడులు కూడా మన మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే నాడులన్నీ మనకు అరచేతిలో ఉంచి ఎక్కువ సప్లై అవుతాయంట. అరచేతిలో ఉంటాయి, అరచేతులు ఉంటాయంట.
పాదాల నుంచి చేతుల నుంచి.
అరచేతులు మనం పెట్టుకుంటే అది మన నాడాల నుంచి మొత్తం మన బాడీలోకి వస్తుందంట. ఇది గర్భ దోషాలు కానీ ఏమున్నా కానీ మనకు తొలగిస్తుందంట ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఏ సమస్యలు ఉన్నా కానీ. ప్లస్ ఇదేంటంటే ప్రెగ్నెన్సీ లేడీకి కూడా కొంచెం తినబెడతారు చూడండి, కొంచెం తినాలి అంటారు కదా మంచిదని. అంటే మన గర్భంలో ఉన్నప్పుడు పిండానికి ఏ దోషాలున్నా ఏ ఉన్నా పోవడానికి అనేసి ఇలా సృష్టించబడిందంట ఇది. అందుకే దీనికి గోరెంటాకు కాదు, గోరెంట ఇంటి ఆకు దీని పేరు, అసలు పేరు గోరింటి ఆకు. ఇంకెంతో ఉంది కానీ గుర్తుకు రాదు.
గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
అట్లుంటే బాగోదు, మళ్ళీ సైలెంట్ మాట్లాడండి. పాట పాడండి ఊరికే మాట్లాడేటప్పుడు.
ఎంచక్క పండేను ఎర్రని చుక్క, ఎంచక్క పండేను ఎర్రని చుక్క, చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నె పేరంటానికి కలకాలం రక్ష.
ఇప్పుడు అవే అనేది
గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
మామిడి చిగురెరుపు మంకెన పోయెరుపు మనులన్నిటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పోయెరుపు మనులన్నిటిలోన మాణిక్యం ఎరుపు. సందే వెన్నెల్లోన దాగి మబ్బే ఎరుపు తానెరుపు అమ్మాయికి తన వారిలోన. గోరెంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారముల పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరుల పూస్తే కలవాడొస్తాడు. మందారముల పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరుల పూస్తే కలవాడొస్తాడు. సింధూరముల పూస్తే చిటి చేయంత అందాల చందమామ తానే దిగి వస్తాడు. గోరెంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరెంట పూచింది కొమ్మ లేకుండా మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా.